ఎన్నుకున్నారు. సలాం తర్వాత హజరతే షీష్ అలైహిస్సలాతు వసలాంని అల్లాహ్ తాలా ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ఆదం అలైహిస్సలాతు వసలాంకి 10 మంది కుమారులు, కానీ షీష్ అలైహిస్సలాతు వసలాంని ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ఆదం అలైహిస్సలాతు వసలాం తనతో ఇలా అన్నారు, ఓ నా కుమారా, నువ్వు జీవితాన్ని చాలా జాగ్రత్తగా గడపాలి, ఎందుకంటే నీ యొక్క సంతతిలో చివరి ప్రవక్త ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వస్తారు, అతను నీ తండ్రి కన్నా గొప్పవాడు అన్నారు. షీష్ అలైహిస్సలాం ఆశ్చర్యపోయారు, మీకన్నా గొప్పవారా? ఆదం అలైహిస్సలాతు వసలాం ఏమన్నారో తెలుసా? అతని గురించి నువ్వు అడుగుతున్నావు, తన ummatu గురించి చెప్తాను విను. నేను ఒక తప్పు చేశాను, నా తప్పు ప్రపంచమంతా అందరికీ తెలిసిపోయింది, ఖురాన్లో కూడా వచ్చింది, ప్రళయం దాకా వచ్చే వాళ్ళందరికీ ఈ విషయం తెలిసిపోతుంది, హజరత్ ఆదం అలైహిస్సలాతు వసలాం తప్పు చేశారు అని. కానీ ఆ ummat 1000 పాపాలు చేసిన తర్వాత కూడా ఎవరికీ కూడా అల్లాహ్ తాలా రెండో వ్యక్తికి తెలియకుండా ఉంచుతారు. నేను ఒక తప్పు చేశాను, నా దుస్తులు తీసేశారు, నా భార్య దుస్తులను కూడా తీసేశారు. వాళ్ళు 1000 తప్పులు చేసిన తర్వాత కూడా వాళ్ళ దుస్తులను తీయరు. నేను ఒక్క తప్పు చేశాను, స్వర్గం నుంచి బయటికి తీసేశారు. నేను ఒక్క తప్పు చేశాను, 40 సంవత్సరాలు ఏడ్చాను అల్లాహ్ ముందు క్షమించమని. 40 సంవత్సరాల తర్వాత అల్లాహ్ తాలా హజరత్ ఆదం అలైహిస్సలాతు